నమస్కారాలు.
రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహాల్ మండలం ఓబులాపురం గ్రామంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి చెందిన నూట యాభై కుటుంబాలు టీడీపీలోకి చేరారు.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం గాలి వీస్తా ఉంది. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే బలమైన ఆకాంక్ష, కోరిక అన్ని వర్గాల ప్రజల్లో
ఈ సందర్భంగా మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఉంది. అందులో భాగంగానే రాయదుర్గం నియోజకవర్గంలో మేము ఈ మూడు నెలల కాలంలో ఐదు వేల కుటుంబాలని కొత్తగా పార్టీలోకి చేర్చుకోవాలని ఒక లక్ష్యం పెట్టుకొని ఎక్కడికక్కడ పార్టీలో జాయినింగ్స్ పెట్టుకున్నాం. ఈరోజు దాదాపు నూట యాభై మంది ఇక్కడ రాయదుర్గం నియోజకవర్గంలో ఓబులాపురం అంటే ప్రసిద్ధి. అట్లాంటి గ్రామంలో తొమ్మిదో వార్డుకు సంబంధించిన వార్డు సభ్యురాలు, అట్లాగే బసవరాజు, మహేషు, రమేషు వీళ్ళందరితో పాటు నూట యాభై మంది పార్టీలో కొత్తగా చేరడం వల్ల ఓబులాపురంలో వార్ వన్ సైడ్ అయిపోయింది. ఇట్లా ప్రతి గ్రామంలోనూ నేను ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో ఇరవై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు, యాభై కుటుంబాలు కొత్తగా పార్టీలోకి రావడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. మా సమక్షంలో పార్టీలో జా జాయిన్ అవుతూ ఉన్నాయి. ఇంత సానుకూలమైన వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా, కాలువ శ్రీనివాసులు రాయదుర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలనే బలమైన కోరిక అన్ని వర్గాల్లోనూ వినిపిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ ముఖ్యంగా బలహీన వర్గాలు, బీసీలు, దళితులు, మైనార్టీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ బలానికి చేయూతనిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ భాగస్వాములు అవుతా ఉన్నారు పార్టీలో. ఈ పార్టీతోనే మా భవిష్యత్తు, మా ప్రయాణం అని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఒక విధ్వంసకారుడి చేతిలో జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలనలో రాష్ట్ర భవిష్యత్తు సర్వనాశనమైంది. మొత్తం రాష్ట్రాన్ని నలుగురు రెడ్లకు రాసిచ్చి సహజ వనరులను కొల్లగొడుతూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు జగన్ కుటుంబంలో చిచ్చు పెడతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని చివరికి తల్లిని చెల్లిని కూడా తరిమేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడు గారిని ఆడిపోసుకుంటా ఉన్నారు ఈ మంత్రులు. వీళ్ళు కాకలు తీరిన రాజకీయ నాయకులు మన కళ్ళకు అంటే విలువలు లేకోకుండా రాజకీయాలు చేస్తున్నారు. ఏమి మాట్లాడితే ప్రజలు ఎలా అర్థమవుతుందో వాళ్ళకి అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారిని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఎలాంటి సందేహం లేదు. దాన్ని ఏ దుష్టశక్తి ఆపలేవు. ఈ రెండు పార్టీలు ఇప్పటికే కలిసిమెలిసి అనేక కార్యక్రమాలు సాగిస్తూ ఉన్నాయి. ఈ తెలుగుదేశం జనసేన కూటమి ఒక ప్రజారంజకమైన పాలన అందిస్తుందని, రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాదని, పాలనను గాడిలో పెడతాదనే నమ్మకంతో ప్రజలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజాదరణ, ప్రజాభిమానం మెండుగా ఉన్న ఈ కూటమి వచ్చే ఎన్నికల్లో నూట అరవై ఐదు స్థానాలకు తగ్గకోకుండా విజయం సాధించడం ఖాయమని మేము ప్రకటిస్తూ ఉన్నాం.